ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకును ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర.
మళ్ళీ ఇంకోసారి చెప్పండి, సర్వేశ్వరుని. ఇంకొకసారి చెప్పండి, సర్వేశ్వరుని. సపోజ్ మీ ఆవిడ గారు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ టీ ప్యాకెట్ మాత్రమే తీసుకురా, ఇంకోటి తెచ్చావా మళ్ళీ పంపిస్తాను అన్నది అనుకోండి. అంటే దానికి అర్థం ఏంటి? ఆ టీ ప్యాకెట్టే తేవాలి, ఆ ట్యాబ్లెట్టే తేవాలి, వేరే కంపెనీ తేకూడదు. నువ్వు తెచ్చావా మళ్ళీ వెళ్ళు, అది దొరికేదాకా మళ్ళీ వెళ్ళు, వెళ్ళు, వెళ్ళి తీసుకురా అంటూనే ఉంటుంది. అది మాత్రమే, మాత్రమే అనేదంటే ఇక వేరే దానికి ఆప్షన్ లేదు, అంతే కదమ్మా అర్థం. సర్వేశ్వరుని మాత్రమే, ఇంకా వేరే ఆప్షన్ లేదు, వేరే దేవుడు అనేవాడు లేడు. అందుకనే వాక్యంలో ఉంటుంది ఇక్కడ, నేను తప్ప. 7వ వచనంలో చూడండి, 5వ ద్వితీయోపదేశ కాండంలో 5వ అధ్యాయము 7వ వచనంలో చూడండి. ఏమంటే నీకు అంటే నీకు మాకు రిలేషన్ ఉంది కాబట్టి నేను తప్ప
మీకు మరి ఒక దేవుడు లేడు.
మరొక దేవుడు అనుకున్న వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు నా రిలేషన్ కాదు. నీకు నాకు రిలేషన్ ఏర్పడింది, ఆ రక్తబంధం ఏర్పడింది. నేను నీకు దేవుడను, నువ్వు నా బిడ్డవు కాబట్టి నీకు నేను తప్ప ఇంకొకడు ఉండకూడదు, ఇంకొకడు లేడు అన్నాడు. ఏకంగా లేనే లేడు, లేనే లేడు. లేనోడిని తీసుకొచ్చి ఈ విధంగా ఈడు దేవుడు ఈడు దేవుడు అంటే ఎలాంటి ధన్యత్వాలు అంటే మామూలు ధన్యత్వాలు కాదు. ప్రభువు పట్ల భయము, భక్తి మనం ఖచ్చితంగా ఆశీర్వాదాల్లో ఏది తగ్గిపోయింది అనడానికి ఉండదు వాళ్ళకి. ఒక జ్యేష్ఠత్వం, ఒక శ్రేష్ఠత్వం దేవుని యొక్క జీవిత విషయంలో వాళ్ళు దేవునికి ప్రప్రథమమైన స్థానం ఇస్తారు కాబట్టి దేవుని యొక్క ఆశీస్సుల్లో ఏ లోటు లేకపోవడము ధన్యత్వము. ఆ స్థితికి మనం ఇంకా చేరామా లేదని ఎవరి మట్టుకు వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ఆ స్థితికి ఇంకా చేరలేదు అని అంటే మనకెన్నో లోపాలు ఉన్నాయి. మనకి మనము అనుకున్నది రావట్లేదు, మనం సాధించాలనుకున్నది చేయలేకపోతున్నాము, మనము పొందాలనుకున్నటువంటి దాన్ని పొందలేకపోతున్నాము. ఇంకా అనేక కన్నీళ్ళు, ఇంకా లోటుపాట్లు అనేకం అలాగే ఉండిపోయి, అలా ఉండిపోయినటువంటి తరుణంలో మనము ధన్యులమని పిలువబడతామా?
మన ఆత్మను శుద్ధీకరణ చేసుకోలేకపోతున్నాము. ఆత్మ ఇప్పటికిప్పుడే దేవుని చేత, దేవుని వలన పిలువబడితే ఆ యొక్క ధన్యమైనటువంటి స్థితిలోనికి వెళ్ళగలమా? వెళ్ళలేము. ఇంకా రెడీ కాలేదు, ఇంకా ధన్యులం ఏమవుతున్నాం. కానీ ధన్యత్వం అనేటువంటిది ఈ భూలోకంలోనే దేవుడు ఇవ్వగలుగుతారు. దానికి కావాల్సింది మొట్టమొదట ఆయన ఎడల ఫస్ట్ భయము, భక్తి దేవునికి ఎడల కనబరచడమే. Fear of God is the one of the gifts of the Holy Spirit అంటారు. పరిశుద్ధాత్మ వసగే వరాలలో దైవ భయము, దైవభక్తి, ఇవి వరాలు. పరిశుద్ధాత్మ వరాలన్నీ 7. పరిశుద్ధాత్మ వరాలన్నీ జ్ఞానము, బుద్ధి, విమర్శ, తెలివి, దృఢము, దైవభక్తి, దైవ భయం. యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, హల్లెలూయా, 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 సో పరిశుద్ధాత్మ వసినటువంటి ఈ భయము, భక్తి అనేటువంటి దాన్ని మనం పొందగలగాలంటే అడుక్కోవాలి.
యేసువా స్తోత్రం. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దైవ భయము అని అంటే the deepest profound respect God అని అంటారు ఇంగ్లీష్. అంటే దేవాది దేవునికి లోతైన ఇంకా గౌరవము ఎంతైతే ఉన్నదో the best గౌరవాన్ని ఇవ్వటమే దేవుని ఎడల భయము, భక్తి. కొంతమందికి దేవుని ఎడల భయము, భక్తి రెండు కూడా ఉండవు. ఒకవేళ కొంతమందికి భయం ఉంటే భక్తి ఉండదు, కొంతమంది భక్తి ఉంటే భయము ఉండదు. కానీ రెండు అవసరమే, ఎందుకంటే దేవుడు కాబట్టి ఆ దేవుని యొక్క విషయాల్లో. కనుక దేవాది దేవునికి ఎల్లవేళలా ఉండేటటువంటి వారు, భయభక్తులు చూపేవారు, ఆయన మార్గాల్లో నడిచే నరులు ధన్యులు. ఆయన మార్గాల్లో నడిచే ధన్యులు, వారు ధన్యులు. ఆయన మార్గాలు ఏంటా? మార్గాలు ఏమి ఎక్కడున్నాయి? ఎక్కడ కనిపిస్తున్నాయి మార్గాలు? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నేను ఆయనతో వెళ్తున్నానండి అని అన్నాడు అనుకో సపోజ్. నిన్నెవర్రా నడిపిస్తున్నారు నిన్ను అని అన్నా అనుకో, ఈయనే నడిపిస్తున్నారని అన్నారు అనుకో. దేవుని యొక్క ఆజ్ఞలు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ భూలోకంలో ఫస్ట్ రాజ్యాంగ నిర్మాత ఎవరంటే దేవుడిచ్చిన ఈ 10 ఆజ్ఞలు అనేటటువంటి రాజ్యాంగం నుండే వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని రాసుకున్నారు ఎక్కువ. దేవుని గట్టిగా చెప్పలు కొడదాం. సో ఫస్ట్ రాజ్యాంగ నిర్మాత ఎవరండి? ఎవరు? గట్టి చెప్పండి గట్టిగా. Yes, the God the creator. ఆయనే మొట్టమొదటి రాజ్యాంగ నిర్మాత. ఆయన దాంట్లో నుంచే డౌన్లోడ్ చేసుకోబడినటువంటివే మిగతా దేశ దేశాల్లో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలు ఈ 10 నుంచే రాసుకున్నారు. వాళ్ళ వాళ్ళ సంస్కృతులను బట్టి, వాళ్ళ వాళ్ళ ఆచారాలను బట్టి, వారికి ఉన్న ఆ యొక్క సాంప్రదాయాలను బట్టి వాళ్ళు వాళ్ళు రాసుకున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, వీటిని బట్టి నడవాలి మన దేశస్తులు, వీటిని బట్టి ఈ విధంగా ఉన్నాయి, పౌరులకున్న హక్కులు ఇవి, పౌరులకున్న విధులు ఇవి అని ఈ 10 నుంచే రాసుకున్నారు. అందుకనే ప్రభు చెప్తున్నారు, నా ఆజ్ఞలను అంటే ఈ యొక్క తోవల్లో ఆయన మార్గాల్లో నడిచేటటువంటి వారు చాలా ధన్యులు. Praise Lord. యేసువా వందనం, యేసువా స్తోత్రం.
యేసువా వందనం, యేసువా స్తోత్రం.
ఈయనకి నాకు బ్లడ్ రిలేషన్ ఉంది. నమ్ముతున్న వాళ్ళు చేతులు పైకి దేవునికి చప్పట్లు కొట్టండి. ఈయన నా కొరకు రక్తాన్ని ఇచ్చాడు, బ్లడ్ని ఎక్కించాడు నాకు, కాబట్టే జీవిస్తున్నాను. ప్రతి పూజలో ఈయన బాడీ, ఈయన బ్లడ్ నేను తీసుకోవడం వల్లే జీవిస్తున్నాను. మరి అలాంటప్పుడు దాన్ని రక్త సంబంధమే అంటారు. సో ఈయన నన్ను కోటాను కోట్ల దేవదూతలందరి ముందు ఇలా భుజం మీద జబ్బు మీద చెయ్యేసి, ఈయన నా తమ్ముడండి, నా కోసం కష్టపడ్డాడు, నా రాజ్యం గురించి కష్టపడుతున్నాడు, ఈమె నా గురించి చాలా అవమానాలు పడింది, ఈమె చాలా కన్నీరులు ఉన్నా కానీ విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. కోటాను కోట్లందరి ముందు ప్రభువు రారా తమ్ముడు, రా చెల్లెమ్మ అని పిలిచే ఎలా ఉంటుందో, ఆ కిక్ ఎలా ఉంటుందో చూడండి అమ్మా. బాగుంటుంది ఆ కిక్, బాగుంటుంది కదా. అలా చెప్పించుకోవాలనుకున్న వాళ్ళ చేతులు పైకెత్తండి. నేను కోటాను కోట్ల దేవదూతలందరి ముందు దేవుని చేత రా చెల్లెమ్మ ఇలా రా, జీవపు కిరీటము, మహిమ కిరీటము, అక్షయ కిరీటము నీకు ఇవ్వాలనుకుంటున్నానని అందరి ముందు పేరెత్తి పిలిచినటువంటి తరుణంలో ఆ హ్యాపీనెస్ చాలు, అది ధన్యత్వం. So he gave the blood for us. నువ్వే మర్చిపోతున్నావు. యేసుక్రీస్తు ఏదో వెళ్తున్నాడు, దేవుడు చూసి వచ్చేస్తాం. అసలు నీకు ఆ రిలేషన్షిప్పే లేదు. అసలు you are not maintaining that relationship. యేసుక్రీస్తుతో ఆ బంధాన్ని నువ్వు కొనసాగించలేకపోతున్నావు. అసలు ఐడియానే లేదు. ఆయన నీ కొరకు రక్తం ఇచ్చాడు, రక్తము చిందించాడు, కాబట్టి నువ్వు బ్రతుకుతున్నావు, జ్ఞానస్నానాన్ని పొందావు. ఇవన్నీ ఫ్యాక్ట్స్, ఇవన్నీ ఫ్యాక్ట్స్. అవన్నీ నమ్మకపోతే ఆ ఫీలింగ్ రాదు నీకు, ఆ అనుభవం, ఆ అనుభూతి అనేటువంటిది రానే రాదు. Praise the Lord, హల్లెలూయా. కనుకనే తాను సోదరులనే, తాను బిడ్డలను వేశారు. ఉయ్యాల్లో వేసినప్పుడు వాడు తొందరగా నిద్ర పట్టాలి, హాయిగా ఏకాగ్రతతో నిద్రపోవాలంటే అమ్మ ఏం చేస్తుంది? ఇలా ఊపుతూ లాలి పాట పాడుద్ది, అవునా? లాలి జో లాలి జో అనుకుని చెప్పి కదా. తొందరగా నిద్రపోవాలి కాబట్టి లాలి జో లాలి జో లాలి జో లాలి జో అనుకుని ఎలా స్పీడ్ చెప్పేద్దా, స్పీడ్ ఊపేద్దా చెప్పండి అమ్మ. ఎంత స్లోగా పాడితే అంత స్లోగానే వెళ్ళాలి, అప్పుడు హాయిగా పడుకుంటాడు. నీ ప్రార్థనలో కూడా ఈ యొక్క పాట పిల్లవాడికి ఎలాగైతే సాధనమైందో నిద్రపోవడానికి, నీ ప్రార్థనలో డిస్ట్రాక్షన్స్ వస్తున్నాయంటే do something, లేచి వెళ్ళిపోవడం కాదు. ఏ నాకు డిస్ట్రాక్షన్స్ వచ్చేస్తున్నాయి, ఆటంకాలు అయిపోతున్నాయి, లేచి వెళ్ళిపోవడం కాదు, దాన్ని ఎదుర్కొని. అలాగే వాక్యం చదువుతున్నప్పుడు డిస్ట్రాక్షన్స్ వస్తున్నాయని వదిలేసి వెళ్ళిపోవడం కాదు, వినేటప్పుడు ఆటంకాలు వస్తున్నాయని వదిలేసి వెళ్ళిపోవడం కాదు, దానికోసం నేను ఏం చేయగలనా అని చూసుకోవాలి. వీళ్ళది అన్ని జాగ్రత్తలు చూసేవారు. ఏంటంటే ఆపేక్షతోటి ఆలకించేవారు. ఇంకా అన్ని కట్టు సైడ్ పెట్టేసి గొప్ప ఇంట్రెస్ట్తో ఆలకించి, రెండో చూడండి, అనుదినము, ఎవ్రీడే, అది నోట్ చేసుకోండి.
అనుదినము.
అనుదినము అంటే ఎవ్రీడే, ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథమును చదువుకొనుచు. దేవుని గట్టిగా చెప్పకూడదు. సంఘస్థులు వాడి కష్టార్జితాన్ని అనుభవించటం లేదు. వస్తుంది రోజుకి ఒక 2000 రూపాయలు, కానీ ఇంటికి వచ్చేసరికి 2 రూపాయలు మిగలటం లేదు. కారణం ఏంటి? నువ్వు చాలా మదనపడి ఉంటావు కదా. కారణం ఇక్కడే చెప్తున్నారు, అతని మార్గంలో నువ్వు నడవలేదేమో. ఆజ్ఞల ప్రకారం ఇది ఎప్పుడు నీ ఇంటి ముందు అలా పెట్టేసుకోవాలి. నేను ఇది ఈ ప్రకారం నడుస్తున్నా, ఈ విషయంలో నేను నడవట్లేదు, కరెక్టే. తల్లిదండ్రులని నేను మా అమ్మా నాన్నని పట్టించుకో, ఒకవేళ ఇదేమో బ్లాకు, లేదా 3 బ్లాకులు ఉన్నాయో, లేకపోతే ఈ మోహ దీంట్లో ఉన్నానో, ఎప్పటికప్పుడు చెక్ చేసుకునేటువంటి 10 ఆజ్ఞలు. అర్థం, నీ ముఖం ఎలా ఉందో చెక్ చేసుకుంటావు అరగంట. ఎందుకు ఇక్కడ కూటమికి వచ్చే ముందు కూడా అరగంట ముందు అద్దం ముందు నుంచి లేచి ఉండవు, ఎలా ఉంది, బాగుందా లేదా అని మన ఆత్మను పరిశీలించేటటువంటి స్కానింగ్ మిషన్ 10 కమాండ్మెంట్స్. దేవుని గట్టిగా చెప్పకూడదు. మన హృదయాన్ని స్కానింగ్ చేసే స్కానింగ్ మెషిన్ 10 ఆజ్ఞలు. Praise the lord, hallelujah. ఈ లోకంలో హృదయాన్ని స్కానింగ్ చేసే స్కానింగ్ మెషిన్లు ఇంకా రాలేదు. బాడీల్ని స్కానింగ్ చేసే స్కానింగ్ మెషిన్లు అయితే వచ్చాయి. బ్లడ్ని స్కానింగ్ చేసేటటువంటి వచ్చాయి. ఆ యొక్క లోపల హార్ట్ ఎలా ఉందో, కిడ్నీస్ ఎలా ఉన్నాయో, లివర్ ఎలా ఉందో, ఇవన్నీ స్కానింగ్, మెదడు ఎలా ఉందో, ఇవన్నీ స్కానింగ్ చేసి ఇక్కడ లోపం, ఇక్కడ బ్లాకు అని చెప్తున్నాయి. కానీ హృదయ స్థితి ఎలా ఉందో స్కానింగ్ చేసే మిషన్ ఎక్కడైనా ఉన్నదేమో చెప్పండి అమ్మా. ముందు నేనే వెళ్ళాలి, నా హృదయం బాగోలేదు, స్కానింగ్ చేసుకోవాలి. ఎవరు ఆ యొక్క స్కానింగ్ మెషిన్ ఎక్కడైనా ఉందా? హృదయాల్ని హార్ట్ని స్కానింగ్ చేసేది, గుండెల్ని కాదు. గుండెని స్కానింగ్ చేస్తారు. గుండె, కిడ్నీలు, అదేవిధంగా లివర్లు, పేగులు, మెదడులు, కన్నులు, సో ఇవన్నిటికీ స్కానింగ్ చేసినప్పుడు ఫాల్ట్ దొరికేస్తుంది. కానీ హృదయాన్ని మాత్రం స్కానింగ్ చేసేది ఏమీ లేదు, ఒక్క 10 ఆజ్ఞలు తప్ప. దేవుని గట్టిగా చెప్పకూడదు.
ఎందుకంటే 10 ఆజ్ఞలు దేవుని హృదయానికి సంబంధించినవి. Praise the Lord.
Praise Lord.
Hallelujah. ఈ 10 ఆజ్ఞలు వాటి దేవుని యొక్క మనసును తెలిపేటటువంటివి నేను తెలియచేశాను.
Hallelujah.
వాటిని ఎప్పటికప్పుడు చదువుకుంటూ పాప సంకీర్తనకి వెళ్ళే ముందు వీటిని చూసుకుంటే సరిపోద్ది. నీ స్కానింగ్ హార్ట్ అయి మొత్తం నీ హార్ట్ స్కానింగ్ అయిపోద్ది. పాప సంకీర్తనకి వెళ్ళే ముందు ఫాదర్ గారు ఉన్నారు కదా నువ్వు హడావుడిగా వెళ్ళిపోయి టప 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 చేసేయడం కాదు. ఇంటి దగ్గరే నువ్వు చూసుకో, 10 ఆజ్ఞలు చదువుకో, దీంట్లో కరెక్ట్గా ఉన్నానా, దీంట్లో కరెక్ట్గా ఉన్నానా అని ఒక్క 10 నిమిషాలు పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరి నువ్వు ప్రార్థన చేయి. అప్పుడు తెలిసిపోదు, ఓ అమ్మో ఇక్కడ నేను లోటుగా ఉన్నాను, వీటిలో నేను చాలా లోటుగా ఉన్నాను. వెళ్ళి అక్కడ తెలియచేసినప్పుడు అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హార్ట్ is cleansed, heart ఆ యొక్క హృదయము క్లీనింగ్ అయిపోతుంది. అలా ఉన్నప్పుడు నీవు కష్టపడి సంపాదించిన ప్రతి పైసా నీ దగ్గరే మిగులుతుంది. కష్టపడి సంపాదించిన ప్రతి పైసా నీకు ఆరోగ్యాన్ని తీసుకొస్తుంది. అక్కడ వాక్యం ఉంది, అభ్యుదయమును, నీవు ఆనందాన్ని పడుతావు. అభ్యుదయం అంటే డెవలప్మెంట్ అవుతావు అని అర్థం. Praise the Lord.
Praise Lord.
Hallelujah.
Hallelujah.
Hallelujah. నువ్వు హ్యాపీగా ఉంటావు.
Hallelujah.
వచ్చింది 10 రూపాయలైనా లేదా 100 రూపాయలైనా హ్యాపీగా జీవించగలుగుతావు. రెండోది డెవలప్ అవుతావు, అటు ఫిజికల్గా, అటు ఫైనాన్షియల్గా, ఆర్థిక పరంగా, సంఘపరంగా నీవు నీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ డెవలప్ అవుతారు. ఇంకా నీకు ఆ డెవలప్మెంట్ స్టార్ట్. ఏ తండ్రి శుభ్రం తాగి సిగరెట్లు తాగుతున్నాడు అనుకో, పిల్లలు అక్కడ ఉన్నారు, పిల్లడు కూడా ఈ విధంగా ఒకవేళ యుక్త వయసు వచ్చినప్పుడు తాగి ఇలా ఉన్నప్పుడు ఈ తండ్రి హే తాక్కో అని అన్నాడు అనుకో, నువ్వు తాక్కు అంటాడు వాడు. సరిపోయింది, చెప్పు అవసరం లేదు. ఇక్కడ 5 గుర్తులు అయిపోయాయి, చెప్పు అవసరం లేదు, కానీ ఇక్కడ మచ్చ వచ్చేసింది. ఎలాగా ఆడు చెప్పిన మాట టాక్కుని కొట్టినట్టు అయిపోయిందా లేదా? ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి చెప్పలేకపోతున్నారంటే కారణం వీళ్ళు కరెక్ట్గా లేరు, వీళ్ళు కరెక్ట్గా లేరు, వీళ్ళు దైవాజ్ఞల ప్రకారం లేరు. కాబట్టి నన్ను నువ్వు కరెక్ట్గా ఉండు, అప్పుడు నన్ను కరెక్ట్ చేయి. నువ్వు మీ అమ్మ నాన్నల్ని నువ్వు పట్టించుకో, నేను అప్పుడు నిన్ను పట్టించుకుంటాను. వీళ్ళ అమ్మ నాన్నల్ని మూల తోసేస్తాడట. అమ్మ నాన్న అమ్మ గౌరవం ఏంటి, అమ్మ నాన్న గౌరవం ఏంటి అని అంటే ఎలాగిస్తాం? మేము చూస్తున్నాం కదా మా కల్లారా అమ్మ నాన్నని ఎలా చూసుకోవాలో మేము చూస్తున్నాం, మీరు బాగా చూపుతున్నారు మాకు. వీళ్ళు చూడటం లేదమ్మా, వీళ్ళు కలిపోయాయా పిల్లలు. Children are the good imitators of the parents. పిల్లలు తల్లిదండ్రుల్ని ఎంత బాగా ఇమిటేట్ చేస్తారో తెలుసా? వాళ్ళు అబ్జర్వ్ చేసి వచ్చారు. వారికి ఉన్న భారాలతో, వారికి ఉన్నటువంటి కష్ట నష్టాలతో, వారికి ఉన్నటువంటి బరువు బాధ్యతలతో ఈరోజు నీ ముందుకు వచ్చారు ప్రభు. నీవే సమాధానమని ఎంచి, నీ దగ్గరే ఓదార్పు దొరుకుతుంది, ధైర్యము దొరుకుతుంది, సమాధానము స్వస్థత దొరుకుతుంది అని వచ్చున్నారు ప్రభు. దేవా, నీ చెంతకు వచ్చిన వారిని ఏ ఒక్కరిని వట్టి చేతులతో పంపివేయలేదు. దేవా, నీ దగ్గరకు వచ్చినటువంటి బిడ్డలకు ముందుగా నీ వాక్య భోజనాన్ని పెట్టావు, తర్వాత నీ దివ్య శరీర రక్తాన్ని ఇచ్చి పోషించావు, దానితో పాటే వారి అవసరాలన్నీ తీర్చి పంపించున్నావు. ప్రభా, నీ వాక్యాన్ని మేము ఆలకించబోతున్న తరుణము నీ ఆత్మశక్తిని మాకు ఇవ్వండి. అల్పుడను అయోగ్యుడైన సేవకుడనైన నన్నును అభిషేకించండి. నా జ్ఞానమును కాక నీ జ్ఞానముతో మాట్లాడే భాగ్యాన్ని ఇవ్వండి. నా జ్ఞానముతో కాక నీ యొక్క జ్ఞానముతో నన్ను నింపండి. నీ ఆత్మాభిషేకముని ఇవ్వండి. మా గురువులను అభిషేకించండి, నీ జ్ఞానముతో నింపండి. దేవా, నీవు చెప్పదలుచుకున్న ప్రశాంతమైన మనసులతో ఆలకించే భాగ్యాన్ని ఇవ్వండి. ఆ వాక్యం ద్వారా వీరికి ఏమి చెప్పబోతున్నావో అవన్నీ శ్రద్ధగా ఆలకించి వాటి ప్రకారం నడుచుకునే భాగ్యాన్ని ఈ బిడ్డలకు ఇవ్వండి. దేవా, ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తిని మీ ఆధీనపరుస్తున్నాం. ఇక్కడున్న ప్రతి వస్తువును మీ ఆధీనంలో మేము వేడుకొనుచున్నాము. Praise the Lord.
Praise the Lord.
దేవర ప్రసాదము చేత.
నిండుగల మరియమ్మ వందనము,
ఏలినవారు మీతో ఉన్నారు.
స్త్రీలలో ఆశీర్వదింపబడినవారు మీరే. మీ గర్భఫలముకు పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందు ప్రార్థించండి.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు
సదాకాలం మహిమ కలుగును గాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
సదాకాలం మహిమ కలుగును గాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మహిమ కలుగును గాక.
Please be seated.